హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా బావ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చెప్పించుకుంటున్నాము. మా బావ అంటే సొంతం మా ఆయన వాళ్ళ అన్నయ్య అనమాట. సత్యనారాయణ వ్రతం చాలా బాగా జరిగింది. పంతులు గారు కూడా ఎంత మంచిగా నిదానంగా చెప్పారనమాట. ఈమె వచ్చేసి మా వదిన, పక్కన అక్క వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇంకా మా ఆడపిల్లలు కూడా వచ్చారు. తెలంగాణలో ఆడపిల్లలు అని అంటారు. సో అవతల సైడ్ మా పెద్దక్క, ఇవతల సైడ్ మా చిన్నక్క, నేను, ఇంకా అక్క బావ ఇద్దరు. సోఫా పైన కూర్చుంది మా అల్లుడు, పక్కనే మా కొడుకు కూడా ఉన్నాడు. మా అక్క బావ వెనకాల కూర్చుంది మా వేణు, మా కొడుకు అంటే బావ కొడుకు అనమాట. చూసిరు కదా మా అల్లుడు ఎంత పెద్దగా ఉన్నాడో, నా కొడుకు కూడా నా ఎత్తున్నాడు. అందుకే ఆంటీ ఆంటీ అంటే నేను అస్సలు బాధపడను అనమాట. వీడియోలలో చాలామంది లైవ్లో వచ్చినప్పుడు ఆంటీ ఆంటీ అంటుంటారు. ఆంటీ అంటే అమ్మతో సమానమని నేను అనుకుంటా, అందుకే దానికి నేను పెద్ద ఫీల్ అవ్వను అనమాట. ఇంకా వ్రత విధానానికి వస్తే ఇంట్లో చెప్పించుకోవడం చాలా మంచిది. అట్లనే ఏ ఇంట్లో అయితే సత్యనారాయణ వ్రతం జరుగుతుందో అక్కడికి వెళ్ళి శ్రద్ధగా కథలు విని అలాగే తీర్థప్రసాదం తీసుకొని వస్తారో వాళ్ళకి కూడా సత్యనారాయణ వ్రతం చెప్పించుకున్నంత పుణ్యం వస్తుందని పంతులు గారు కూడా చెప్పారు. నేను కూడా అదే నమ్ముతానన్నమాట. కాబట్టి మీరు కూడా సత్యనారాయణ వ్రతం వినాలనుకుంటే యూట్యూబ్లో మొత్తం అప్లోడ్ చేశాను, వినండి ఫ్రెండ్స్.
వచ్చిన ఈ యొక్క భూలోకంలో మనుషులు కష్టాలు పడుతున్నారు. వాళ్ళ పరిస్థితి చూసి నాకు మనసు చలించిపోయినది. వాళ్ళ కష్టాలు పోవాలంటే ఏదైనా ఉపాయాన్ని చెప్పగలనే ఆశతో మీ వద్దకు వచ్చానయ్యా అని చెప్పని ఆ యొక్క నారద మహాముని వేడుకుంటాడు నారాయణమూర్తిని. అప్పుడు ఆ యొక్క నారాయణమూర్తి అంటున్నాడు, హే నారద, నీవు నీ స్వంత లాభం కొరకు రాలేదు, అంటే నీ కోసమే నువ్వు వచ్చి అడగట్లేదు, లోకములో ఉన్నటువంటి జనుల యొక్క హితము కోరి మంచి కోరి వచ్చావు కాబట్టి నీకు ఒక విషయం తెలియజేస్తాను అని చెప్పుకుంటున్నాడు. పూర్వకాలమునందు ఒక వెళ్ళిపోతాయి, కష్టాలను కూడా అధిగమించగలరు అని చెప్పని ఆ యొక్క నారద మహామునికి నారాయణమూర్తి తెలియజేస్తాడు. ఇప్పుడు నారద మహాముని అంటున్నాడు, మరి వ్రతం చేయమన్నారు, వ్రతం అన్నారు, బాగానే ఉంది, మరి దాన్ని ఎలా ఆచరించాలయ్యా, మరి ఇదివరకు ఎవరన్నా ఆచరించారా ఏంటానంటే అప్పుడు ఆ యొక్క నారాయణమూర్తి అంటున్నాడు, ఏ నారద, ఈ యొక్క వ్రతమును పూర్వకాలమునందు ఉన్నటువంటి రాజులు, ఋషులు, దేవతలందరూ కూడా ఈ యొక్క సత్యవ్రతమును ఆచరించేవాళ్ళు. ఈ యొక్క వ్రతమును ఆచరించే ఎలా ఆచరించాలంటే, ఈ యొక్క వ్రతమును ఆచరించాల్సిన వాళ్ళు వేకువజామునే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేయాలి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఆవు పేడతో ఇల్లంతా కూడా అలికి పచ్చని పందిరి పత్రించాలి. ఇక సత్యనారాయణ వ్రతమును ఆచరించి ఎలా ఆచరించాలి అంటే, ఇంటి ఆవు పేడతో ఇల్లంతా అలికి పచ్చని పందిరి వేసి తోరణాలు కట్టి ఇంటి మధ్య భాగంలో కానీ, లేదా ఈశాన్య భాగంలో కానీ, లేదా తూర్పు ముఖముగా కానీ, లేదా తూర్పు భాగంలో కానీ ఒక కొత్త బట్టలు పరుచుకొని అందులో ధాన్యాన్ని పోసుకోవాలి. మనకు పండినటువంటి ధాన్యాలు ఒకప్పుడు బియ్యము, వడ్లు అన్ని బాగా పండేటివి. ఆ ధాన్యాన్ని పోసుకొని మధ్యలో కలశ స్థాపన చేసుకుని కలశలో ఆ యొక్క స్వామివారిని ఆవాహన చేసుకోవాలి, స్వామివారు ఉన్నాడని భావించుకుంటూ, అలాగే పంచలోక పాలకుని, ఇంద్రాదిష్ట దిక్పాలకుని, ఆదిత్యాది నవగ్రహాలను కూడా ఆవాహన చేసుకుని గణపతి పూజ పిమ్మట మా యొక్క కథాశ్రవణం చేస్తే కథ వినాలి అని చెప్పి నారదమహాముని తెలియజేస్తాడు. అంతటితో అయిపోయిందా అంటే అంతటితో అయిపోదయ్యా. మాకెంతో ప్రీతికరమైనటువంటి రంభాఫల ప్రసాదము అనగా గోధుమ నూక చక్కెర సమపాలల్లో కలిపి, అంటే షేరు కలిపితే అది కూడా షేరు కలపాలి, రవ్వ షేరు కలిపితే చక్కెర షేరు, షేరుంబావు కలిపితే షేరుంబావు, అలా సమపాలలో కలిపినటువంటి రంభాఫల ప్రసాదమును మాకు నైవేద్యముగా సమర్పించాలి అని చెప్పని ఆ యొక్క నారాయణమూర్తి నారద మహామునికి తెలియజేయగా, నారద మహాముని మిక్కిలి సంతోషించి భూలోకమునకు వచ్చి భూలోకములో నుండి ఆ యొక్క మనుషులందరికీ కూడా ఈ యొక్క వ్రతమును గురించి తెలియజేస్తాడు. అప్పటి నుంచి ఆ యొక్క మనుషులందరూ కూడా ఈ యొక్క వ్రతమును ఆచరిస్తూ అనుసరిస్తూ ఇహలోకమునందు పరలోకమునందు కూడాను వైకుంఠ ప్రాప్తి పొందుతూ ఉన్నారు. ప్రథమోధ్యాయ సమాప్త. స్కందే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి రమాసహిత సత్యనారాయణ స్వామికి శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
జై. జై. గోవింద.
అయ్యా కొబ్బరికాయ కొట్టండి. ఒకటి ఇప్పటి ఇది జుట్టు లేదు,
జుట్టు లేదా పంతులకి
నిలువుగా పోయింది. సరే. శుద్ధాచమనీయాంత్రేణ దర్శనయామి నమస్కరోమి. ద్వితీయోధ్యాయగత ప్రారంభ. మరల పువ్వు అక్షంతలు పట్టుకోండి. అది కాదు, పట్టణంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. పేద బ్రాహ్మణుడు అన్ని వేదాలు చదివాడు, అంతా ఉన్నత విద్యను కూడా అభ్యసించాడు. భిక్షాటం చేసి జీవితం గడుపుతూ ఉండేవాడు. అలా ఒకానొక రోజు ఆ యొక్క బ్రాహ్మణుడు భిక్షాటన కొరకే వెళ్ళి ఏమీ దొరక తిరిగి ఇంటికి వస్తూ ఉంటే మార్గ మధ్యంలో అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటాడు. ఆ సందర్భంలో నారాయణమూర్తి ఒక సన్యాసి రూపంలో వచ్చి చేసుకుని స్వామివారికి అంటున్నాడు ఈ విధంగా, స్వామి నేను భిక్షాటన కొరకై పక్క గ్రామానికి వెళ్తున్నాను, నాకు కనుక ధనం అధికముగా వస్తే ఈ యొక్క వ్రతాన్ని చేస్తాను అని చెప్పని మనసులో కోరుకుంటాడు. అటు పిమ్మట బయలుదేరి పక్క గ్రామానికి బయలుదేరి వెళ్ళాడు. అలా వెళ్ళినటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడికి ఆ యొక్క గ్రామంలో ప్రజలందరూ కూడా భిక్షం వేస్తారు. రోజు వేయని వాళ్ళందరూ ఇస్తారు, రోజు వేసే వాళ్ళందరూ. అలా ఆచరిస్తున్న సందర్భంలో అదే వీధిలో నివసించిన ఒక కట్టెలు అమ్ముకునేటువంటి గొల్ల పిల్లవాడు ఆ వీధిలో వెళ్తూ ఉన్నాడు. నెత్తి మీద కట్టెలు మూట పెట్టుకుని వెళ్తూ వెళ్తూ ఈ యొక్క బ్రాహ్మణుని చూశాడయ్యా. నిన్నటి వరకు ఈ బ్రాహ్మణుడికి తినడానికి తిండి లేదు, చాలా ఇబ్బందులు పడేవాడు కదా, ఈరోజు ఏంటి అందరిని పిలిచాడు, శుభకార్యం చేస్తున్నట్టున్నాడు, ఇలా డబ్బులు వచ్చినట్టున్నాయి, సంపద వచ్చినట్టుంది, ఎలా వచ్చిందో తెలుసుకుందామని చెప్పి అనుకున్నాడు.
అనుకున్న పిమ్మట లోపలికి వెళ్ళి కట్టెల మూట బయటపెట్టి లోపలికి వెళ్ళి బ్రాహ్మణుడు చేస్తున్నంతా కూడా చూస్తాడు. చాలా ఎప్పుడు చూడలేదు వ్రతం, చాలా ఆనందమయంగా ఉన్నది. చూసి ఆనందించి తీర్థప్రసాదాలు తీసుకుంటూ బ్రాహ్మణుడు అంటున్నాడు, ఓ బ్రాహ్మణుడా, ఈ సంపద ఎలా వచ్చిందయ్యా, ఎలా చేశాడు ఇదంతా కూడా అంటే, అప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకి జరిగిందంతా కూడా తెలియజేస్తాడు. ఈ విధంగా సత్యనారాయణ స్వామి మహిమలు ఇదంతా కూడా జరిగిందని చెప్పారంటే, అయితే స్వామి నాకు కూడా వ్యాపారం బాగా జరగట్లేదు, నేను కూడా చేస్తాను ఈ యొక్క వ్రతమును అని మనసులో భావిస్తాడు ఆ యొక్క పిల్లవాడు. అటు పిమ్మట బయలుదేరి బయటికి వచ్చి కట్టెల మోపుతో కట్టెల మోపు కాస్త గంధపు చెక్కలుగా మారిపోయి ఉంటుంది. అప్పుడు ఆనందంతో ఆశ్చర్యంతో గంధపు చెక్కల మూట నెత్తి మీద పెట్టుకుని తిరిగి పక్క రాజ్యానికి వ్యాపారానికి వెళ్తాడు ఆ యొక్క గొల్ల పిల్లవాడు. అలా వెళ్ళినటువంటి ఆ యొక్క గొల్ల పిల్లవాడికి రాజ్యంలో ఉన్నటువంటి షావుకారులందరూ కూడా అధిక ధరం చెల్లించి గంధపు చెక్కలను కూడా కొనుగోలు చేసుకుంటారు. అలా అధిక ధరంతో తిరిగి ఇంటికి చేరుకున్న గొల్ల పిల్లవాడికి ఆ యొక్క స్వామివారికి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. అప్పటి నుంచి కూడా వాళ్ళందరూ ఆ యొక్క వ్రతముని తమకు వీలైనప్పుడల్లా పున్నమికో అమావాస్యకో మకర సంక్రమణానికో లేదంటే శనివార దినంలో లేదంటే ఏకాదశి దినంలో ఈ యొక్క వ్రతముని ఆచరిస్తూ అనుసరిస్తూ తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ సుఖ సంతోషాలతో సర్వ సౌభాగ్యాలు జీవిస్తూ ఇహలోకమునందు పరలోకమునందు వైకుంఠ ప్రాప్తి పొందుతూ ఉన్నారు. ద్వితీయోధ్యాయ సమాప్త. స్కంద ప్రాణదేవ స్కందే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి, ఉమాసహిత సత్యనారాయణ స్వామికి శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.
జై. జై. గోవింద.
కొబ్బరికాయ కొట్టు. పండ్లు కూడా గోపించాను ఒకేసారి ఎంతోటి
పంతులు
అమ్మా మెల్లగా వెనక్కి పెట్టు, కింద పెట్టు, మెల్లగా మెల్లగా. ఓం సహనాభవతం సహనో భునక్తుం సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. శాంతి శాంతి శాంతి. హలో,
కొబ్బరికాయ ఇప్పుడు నిలువు అయినా పర్లేదు కదా పంతులు, మంచిదేనా?
తొట్టెల వాళ్ళు.
నిలువు.
ఏమైంది?
తొట్టెల వాళ్ళు.
అధ్యాయగత ప్రారంభ. పూర్వకాలంలో తుంగధ్వజుడు ఒక రాజు ఉండేవాడు. ఆ తుంగధ్వజుడు అనే రాజు భద్రశిలా నది ఒడ్డు మీద కూర్చొని సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉంటాడనమాట. ఆ సందర్భంలో ఆ యొక్క ప్రదేశానికి వచ్చినటువంటి సాధువు లీలావతిని భార్యాభర్తల దంపతులు కూడాను ఆ యొక్క ప్రదేశంలోకి వచ్చి రాజుగారు చేసినటువంటి సత్యనారాయణ చూసి ఆనందించి వీక్షించి చివరగా తీర్థ ప్రసాదాలు తీసుకుని రాజుగారు అంటున్నారు ఈ విధంగా, ఓ రాజా, ఎందులకు మీరు యొక్క వ్రతం చేస్తూ సంతానం కలిగితే వ్రతం చేస్తామని చెప్పి అనుకున్నాము. ఇప్పుడు నూరుగురు మగ సంతానం కలిగింది కాబట్టి ఈ యొక్క వ్రతమును ఆచరించుతూ ఉన్నాము అని చెప్పి అంటారు. అప్పుడు ఆ దంపతులు అనుకుంటారు, స్వామి మాకు పెళ్ళయి చాలా కాలం అయిపోయింది. ఆ ఒత్తి లోపల దాన్ని సరిగా మంచిగా అనేసి ఏమని పెట్టేశాడు. మాకు కూడా పెళ్ళయి చాలా కాలం అయిపోయినది, సంతానము కలుగటలేదు, మాకు కూడా ఆ పక్కన లాగిన లోపల మళ్ళీ ఒకదానికి లింక్ అయిన లోపల సంతానం లేదు, పెళ్ళయి సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ పిల్లలు పుట్టడం లేదు, కాబట్టి మేము కూడా వ్రతం చేస్తాం, ఎప్పుడయ్యా సంతానం కలిగితే చేస్తాం వ్రతం అని చెప్పని ఆ దంపతులు ఇద్దరు కూడా అనుకుంటున్నారు. అప్పుడు ఇద్దరు దంపతులు కూడా బయటకు వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అటు పిమ్మట బయలుదేరి తమ గ్రామానికి వెళ్తారు. అలా రోజులు గడిచిపోతున్న తరుణంలో కొన్నాళ్ళు గడిచేసరికి సాధువు భార్యను లీలావతికి గర్భం దాల్చి 10వ నెలలో ఒక పండంటి ఆడపిల్లకి జన్మనిస్తుంది. ఆ యొక్క ఆడపిల్ల ఎలాగుందంటే మాట ప్రకారం వ్రతాన్ని మాత్రం ఆచరించరు. ఆమె అడుగుతుంది, ఏమండి సంతానం కలిగితే వ్రతం చేస్తామని చెప్పి అన్నాం కదా, మరి చేద్దామా వ్రతం అని అంటే ఆయన అంటాడు, అమ్మాయి పుట్టింది ఇప్పుడే కదా, చేద్దాంలే తర్వాత, తొందర ఏముంది అని చెప్పని వాయిదాలు వేస్తూ ఉంటాడు. అలా ఆమె ఎప్పుడు అడిగినా కూడా వాయిదా వాయిదా వాయిదానే. అలా రోజులు గడిచిపోతుంటాయి. అమ్మాయి కూడా పెరిగి పెద్దదవుతుంటుంది అనమాట. గతంలో ఏంటంటే పూర్వంలో మీకు తెలియదు ఏం కాదు, అమ్మాయి 10 ఏళ్ళు రాగానే పెళ్లి చేసేస్తారు, బాల్య వివాహాలు అనేది గుర్తుందా? అట్లా అట్లా ఆ అమ్మాయి కూడా 10 ఏళ్ళు గట్టిగా రాకుండానే పెళ్ళిడు వచ్చిందని చెప్పని పెళ్లి చేయాలా అని చెప్పని సంబంధాలు కూడా చూస్తూ ఉంటారు. ఆమె అడుగుతుంది, ఏమండి వ్రతం చేద్దామండి, మంచి సంబంధం వస్తుందంటే, ఏం వ్రతం చేయకపోతే రాదా సంబంధం అని చెప్పని ఎటకారంగా అవగాహనగా ఉంటాడు ఆ యొక్క సాధువు. అలా రోజులు గడిచిపోతుంటే ఒక మంచి సంబంధం వస్తుంది. మంచి అందగాడు, మంచి గుణవంతుడు, మంచి ఆస్తిపరుడు, మంచి వ్యాపారం గలవాడు, అల్లుడు బాగున్నాడు చూడడానికి ఆస్తులు బాగున్నాయి, మంచి గుణం కూడా ఉంది, మంచి ఆస్తి కూడా ఉంది, ఇంతకంటే ఇంకేం కావాలా, అల్లుడు మన ఇంట్లోనే ఉంటా అంటుండు వచ్చి ఇల్లరికం ఇంకేం కావాలని చెప్పని ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్ళి కూడా చేస్తాడు. పెళ్లి చేసినప్పుడు అడుగుతుంది భార్య మళ్ళీ, ఏమండి పెళ్ళయింది కదా వ్రతం చేద్దామండి అంటే, అమ్మాయి అబ్బాయి మన ఇంట్లో ఉన్నారు కదా తొందర ఎందుకు పడతావని చెప్పని మరలా కూడా వాయిదాలు చేస్తాడనమాట. అలా రోజులు పోతూ ఉంటాయి, జరిగిపోతూ ఉంటాయి. మరి ఉండే సంపద ఇంట్లో కూర్చొని తింటా ఉంటే ఉంటుందా?
ఉండదు.
ఉండదు. ఏమవుతుంది? కర్పూరం వెలిగించిన ఏమైంది? కాసేపు కరిగిపోయింది.
కరిగిపోతుంది.
సంపద కూడా కూర్చొని తింటా ఉంటే కరిగిపోతూ ఉంటుంది అనమాట. వాళ్ళ సంపద కూడా కరిగిపోతూ ఉంది. అప్పుడు మామ ఇద్దరు ఉంటారు, వ్యాపారానికి బయలుదేరాలి, సంపద అయిపోవచ్చింది ఇంట్లో అని చెప్పని బయలుదేరుతారు ఇద్దరు. వ్యాపారానికి బయలుదేరి మరుసటి రోజు పొద్దున్నే బయలుదేరి ఆ యొక్క రాజ్యానికి సమీపం రాజ్యాన్ని కూడా తిరుగుకుంటూ వ్యాపారం చేసుకుంటూ సాయంకాల సమయానికి రత్నసారపురం అనే ఒక రాజ్యానికి చేరుకుంటారు. ఆ యొక్క రత్నసారపురం రాజ్యంలో వ్యాపారం చేసి అలసిపోయి ఒక చెట్టు కింద ఉన్న భవనంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంటారు. ఆ యొక్క సమయంలో నారాయణమూర్తి వీళ్ళని గమనించి అనుకుంటున్నాడు ఈ విధంగా, ఈ యొక్క షావుకారులకు బాగా గర్వం ఎక్కిపోయింది, మా యొక్క మహత్వం వల్ల కదా వీళ్ళకి సంతానం కలిగింది, అమ్మాయి పెరిగి పెద్దయింది, ఎటువంటి కష్టము లేదు వీళ్ళకి, మరి మంచి అల్లుడు కూడా దొరికిండు, కానీ వ్రతం చేయట్లేదే, వీళ్ళకి వ్రతం యొక్క విలువ తెలియజేయాలా అని భావించినటువంటి నారాయణమూర్తి ఈ యొక్క మామ అల్లుళ్ళ వలె రూపాన్ని పోలి ఉన్నటువంటి ఇద్దరు మాయాదొంగలను ఆ యొక్క రాజ్యంలో సృష్టించగా ఆ మాయాదొంగలు ఇద్దరు కూడాను రాజ్యం యొక్క ధనాగారం వద్ద పోయి ధనద్రవ్యాలను కూడా మూటలుగా కట్టుకుని పారిపోతూ ఉంటే రాజభటులు చూసి వెంబడిస్తారు. అలా రాజభటులు చూసి వెంబడించడంతో దొంగిలించిన సొత్తుని మామాల తల వద్ద పెట్టి అదృశ్యం వెళ్ళిపోతారు మాయా దొంగలు. అంతా కూడా ఆ యొక్క సత్యనారాయణ స్వామి లీలలు ఇవన్నీ కూడా. అలా వెళ్ళిపోయిన పిమ్మట రాజభట్లు ఆ యొక్క ప్రదేశానికి వస్తారు. చూసి ఈ యొక్క మామాలులే కాబోలు మన రాజ్యంలో దొంగతనం చేసి పారిపోతూ ఇక్కడ సెలదీస్తున్నారు అని చెప్పి భావించి ఆ యొక్క మామాలిద్దరిని కూడా నిద్రలేపి మూటలు ఓపెన్ చేయండి అని చెప్పి చూపించి ఇదంతా మీరు దొంగతనం చేసి పారిపోతున్నారు అని భావించి ఇద్దరిని కూడాను పట్టుకొచ్చి రాజుగారి ముందు ప్రవేశపెడతారు. రాజుగారు అంటారు, ఇద్దరిని కూడా కారాగారంలో బంధించండి, శిక్షించండి అని ఆజ్ఞాపిస్తాడు. అలా కారాగారంలో బందీలే దుర్భర జీవితాన్ని వేడుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా మామాలు ఇద్దరు. ఆ యొక్క మామాలు వేడుకుంటారు రాజుగారిని, అయ్యా మేము దొంగలం కాదు, వర్తకులం, షావుకారులం, వ్యాపారంతో మీరు రాజ్యానికి వచ్చామని చెప్తే వినిపించి మాకు సంతానం కలిగింది, మా భర్త యొక్క మూర్ఖపు బుద్ధి వల్ల మేము వ్రతం చేస్తాం చేస్తాం చేస్తామనే కాడే ఉన్నాం కానీ చేయలేకపోయాం మేము, కాబట్టి మమ్మల్ని క్షమించండి. నా భర్త అల్లుడు ఇద్దరు కూడా క్షేమంగా ఇంటికి రాగానే లేదా వాళ్ళు వస్తున్న వార్త తెలిసినా చాలు మేము వ్రతం చేస్తామని చెప్పి మనసులో కోరిక కోరుకుంటుంది అన్నమాట. అదంతా కూడా ఆలకించిన వాడైనటువంటి నారాయణమూర్తి ఈ యొక్క అవకాశం ఇచ్చి చూద్దాం వీళ్ళకని చెప్పి భావించి ఈ యొక్క మామాల్లులను బంధించినటువంటి రాజు నిద్రపోతున్న సమయంలో ఆ యొక్క రాజుకి స్వప్నముగా అనగా కలలో ఒక భయంకరమైనటువంటి ఉగ్ర రూపంలో నారాయణమూర్తి వీళ్ళు అంటున్నాడు విధంగా, ఓ రాజా, మీ యొక్క రాజ్యంలో బందీలుగా ఉన్న మామాలిద్దరు కూడా ఎటువంటి తప్పు చేయలేదు, వెంటనే వాళ్ళని విడుదల చేయండి. అలా విడుదల చేయకపోయినచో మీ యొక్క రాజ్యాన్నంతయు మీ కుమారులందరినీ కూడా అంతము చేస్తాను అని చెప్పడంతో ఆ యొక్క రాజు ఉలిక్కి పడి లేచి అటు ఇటు చూసి అంతా తన కలగా భ్రమగా భావించి పొద్దున్నే కారాగారం వద్ద పోయి కారాగారంలో మామాలిద్దరిని కూడా విషయం తెలుసుకుని విచారించి క్షమాపణ చెప్పి క్షవరములు చేపించి నూతన వస్త్రము ధరింపజేయించి ఇద్దరికి కూడాను ధనద్రవ్యాలన్నీ కూడా రెట్టింపైనవిగా ఇచ్చి వాళ్ళని తమ గ్రామం పొడుగురికి సాగనంపితే వాళ్ళు తమ గ్రామం పోవాలని చెప్పి ఆ యొక్క మూటను పట్టుకుని రాజ్యానికి సమీపంలో సముద్రానికి చేరుకుని సముద్రం పడవలో కూర్చొని తమ గ్రామానికి ప్రయాణం సాగిస్తూ ఉంటారు. తృతీయోధ్యాయ క్రమాప్త ఇది స్కాంద పురాణదేవ స్కందే.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి రమాసహిత సత్యనారాయణ స్వామికి శ్రీమద్రమారమణ గోవింద
జై. జై. గోవింద.
పోయాడు కాబట్టి నేను ఎందుకు ఉండాలి ఇక్కడ, నేను కూడా ఈ యొక్క సముద్ర గర్భంలో కలిసిపోతాను దూకపోతుండగా అప్పుడు ఒక దూత వచ్చి చెప్తున్న విధంగా, అమ్మా కళావతి, నీవు భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని పూర్తి చేశావు, కానీ తీర్థ ప్రసాదాలు స్వీకరించకుండానే సముద్రానికి వచ్చాము అని చెప్పగానే ఒక పశ్చాత్తాపంతో కూతురు కళావతి ఇంటికి వెళ్ళి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన పిమ్మట తన భర్త క్షేమంగా తిరిగి ఇంటికి వస్తాడు. అప్పటి నుంచి కూడా తమకు వీలైనప్పుడల్లా ఈ సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తూ అనుసరిస్తూ తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తూ సుఖ సంతోషాలతో సర్వ సౌభాగ్యాలతో జీవిస్తూ చివరికి మోక్షప్రాప్తి కొరకై వైకుంఠానికి ఏగుతూ ఉన్నారు.
హలో హలో, స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయిందా? ఈడ
చతుర్థోధ్యాయ సమాప్త. ఇది స్కాంధ ప్రాణదేవస్కందే శ్రీమద్రమారమణ గోవింద గోవింద
కూర్చున్నా ఈడ నేను పూజ ఉండే పూజలో కూర్చున్నా.
గోవింద.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి
జై.
అని చెప్పి అన్నాయి. ఈ యొక్క పిల్లలందరూ కూడా భయపడి పరిగెత్తి వెళ్ళిపోతారు. అలా అనడంతో ఆ యొక్క పిల్లలు పరిగెత్తి వెళ్ళిపోయిన మీదట ఆ యొక్క రాజుగారు ప్రసాదాలు ఏర్పాటు చేసి తాను కూడా తమ రాజ్యానికి బయలుదేరుతారు. ఆ పంచామృతం ఇటు పక్క పెట్టుకో, కొబ్బరి నీళ్ళలో పోసేసి
చాయ్ జాలు పట్టుకురా ఆగు తెస్తుంది.
రవ్వ ప్రసాదం ఎక్కడ ఇదందుకు
కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడ నాన్న అవి
చాలా
అయితే ఎంతసేపు ఇలా పోసిస్తాను మళ్ళా.
చాలా ఇంకెందుకు?
ఇక అలా పోస్తా.
ఇంకేమైనా ఉన్నాయి? పంతులు
ఇందో నాన్న
ఇంకెందుకు చాలు.
కొన్ని వేయి పచ్చడి చేయి.
పక్కన చేయండి.
పరిహారం సత్యంత వదంతే మంత్రికామహి అమృతమస్తు అమృతో ప్రణమస్తు. ఓం ఉపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వ, సమానాయ స్వ, బ్రహ్మణే స్వాహ.
అదే బిడ్డ ఏ నీకు ఎక్కువ రాదు, బావ కొడతాడు.
ఏ దేవతమాన్యాం నివేదనాం సమర్పయామి. మహానివేదనాం సమర్పయామి. సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు.
బావ కొడతాడు సరే. కుక్క నవ్వుతుంది.
తీర్థ చేయి పట్టుకున్నాను నేను.
కుక్క అంటే నవ్వుతుంది.
మమ్మీ చేయి పట్టుకో.
చిన్న రకంతో మాట్లాడతావా?
మా కర్పూరం చల్లుందా తొందరగా అంటుకుంటుంది.
భయపడవు చిన్న రకం చూసి.
ఇలా అంటుకోగానే
అంటుకున్న తర్వాత వచ్చి అంటుకుంటుంది మళ్ళీ.
వేసినాం. పంతులు వేసిండు.
నేనే వేసిన.
ఆహా, పంతులే వేసి.
నేనే వేసిన అంటున్నా.
జల్దీ ముట్టుకుంటున్నా. మీ తాతయ్యడి తాతగారికి ఉపాయం.
మెల్లగా మెల్లగా పైకి లేమ్మా, పట్టుకుంటుంది పైకి లే. లేనమ్మా, లేండి. ఇంకా సినిమా చూస్తారు. రా, ముందుకు రా. రా, నువ్వు పాడు, ఈ పాట వెళ్తాం. రామ్మా, ఇంకా ఆడపిల్ల పాట పాడు కట్నం.
జర ఊడవాడు రాదమ్మా.
శ్రీశైలమే పాడతాం మీకేమమ్మా.
కట్నం పెట్టన్నా.
అయినా ఒక లైన్కే.
పంతులు చెప్పు.
పంతులు 15 సెకండ్లు కూడా వాళ్ళే పాట. 15 సెకండ్లు కూడా వాళ్ళే.
అదే ఒక లైనే.
నువ్వు చెప్పు పంతులు.
నాకు రావు పాటలు, కానీ మీరే పాడుకోండి. అందుకే
పంతులు మా పిండి మంచిగా పాడుతుంది పాట.
పాడమ్మా, పాడండి. సత్యనారాయణ పాట పాడండి.
సత్యనారాయణ పాట చెప్పకపోతే
అదే చెప్పండి, అదే చెప్పాలి, చెప్పాలి.
మీరు చెప్పండి పంతులు.
పంతులు చెప్పు.
నాకు రాదమ్మా.
పంతులు చెప్తానుకే చెప్పాలి.
పాడండి.
స్వామి సేవకురారండి.
కలపండి అమ్మా ఆమెతో.
మనసారా స్వామిని కొలిసి హారతి ఇవ్వండి. మనసారా స్వామిని కొలిసి హారతి ఇవ్వండి. నోచిన నోములను
నోచిన వారికి నోచిన నోములు, చూసిన వారికి చూసిన నోములు. పాడండి. నారాయణుని సేవకురారండి, మనసారా స్వామిని కొలిచి హారతులీరండి.
లక్కీ పాడు.
ఏ వేలైనా అంతేనా? సరే, నెక్స్ట్ దగ్గర అందరు తీసుకోండి మహాత్ని. వాళ్ళ చేతికి ఇచ్చేయడం, వాళ్ళ చేతికి మీరు తీసుకోండి. తీసుకున్నావా? నువ్వెందుకు అనుకుంటున్నావు ఊరికే? మళ్ళీ నామం అయింది, పైకి అయింది. ఆ శ్రీశైలం పట్టుకొని అక్షతలు పట్టుకుని ప్రదక్షిణాలు చేయండి. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన ఆత్మప్రదక్షిణయా నమస్కారాం రక్ష రక్ష పరమేశ్వర జనార్దన. వేసి నమస్కారం చేసుకోండి. అమ్మా.
సరే అమ్మా. అయ్యా పట్టుకోండి మళ్ళీ అక్షంతలు చెప్పండి. క్రియాహీనం.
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 మంత్రహీనం.
మంత్రహీనం.
భక్తిహీనం.
భక్తిహీనం.
బుద్ధిహీనం.
బుద్ధిహీనం.
యత్పూజితం.
ఏ పూజితం.
ఏంది?
ఏ పూజితం.
యత్పూజితం.
ఎత్తు పూజితం.
మయా సహ.
మయా సహ.
పరిపూర్ణం.
పరిపూర్ణం.
తదస్తు మే.
తదస్తు మే.
వేసి నమస్కారం. యజ్ఞేన యజ్ఞమజనేహం తదేవ దాని ధర్మాని ప్రథమాన్యాసం దేహనాకం. పీట ముందు కొంచెం ముందు లాగేరా ఒక
పంతులు అర్థం కాలేదు.
ఇవాళ ఇక్కడ కొంచెం ముందు కాను.
కదిలి వచ్చా?
కొంచెం ముందుకు నేనే చెప్తాను నీకు మంత్రం చెప్పే కదా మెల్లగా.
నువ్వన్నా నేను నాకు లేవదా?
కాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం పావనం పాదోదకం సత్యనారాయణ స్వామి పాదోదకం పావనం. పిల్లలు రండి.
లక్కీ చిన్న లక్కీ ప్రసాదం తీసుకో.
చిన్న కప్పులు లేవు.
కాకా.
చేయగలుగుతాం. చేయగలుగుతాం. మా మీరు ఒక పొద్దున రెండు చేతులు తీసుకోవాలి. కప్పులు ఇది పక్కన పెట్టేయండి. అది
నడు దాబే.